తెలంగాణను డ్రగ్స్ రహిత రాష్ట్రంగా మార్చేందుకు ప్రభుత్వం చిత్తశుద్ధితో పనిచేస్తోందని సీఎం రేవంత్ రెడ్డి స్పష్టం చేశారు. గంజాయి, మాదక ద్రవ్యాల మాట ఎత్తాలంటేనే జంకేలా యాంటీ నార్కోటిక్స్ బ్యూరో ఉక్కుపాదం మోపుతుందని ముఖ్యమంత్రి తెలిపారు. హైదరాబాద్ గచ్చిబౌలిలో బ్రహ్మకుమారి శాంతి సరోవర్ ద్విదశాబ్ది ఉత్సవాలకు సీఎం రేవంత్ రెడ్డి, మంత్రులు తుమ్మల నాగేశ్వరరావు, శ్రీధర్ బాబు హాజరయ్యారు. రైతు ఆత్మహత్యల నివారణకు ఎన్నికల ముందు ఇచ్చిన హామీ మేరకు ముప్పై ఒక్క వేల కోట్లతో రెండు లక్షల రుణమాఫీ చేశామని పేర్కొన్నారు. Young India skill development university ద్వారా యువతకు నైపుణ్యాభివృద్ధితో పాటు నేరుగా పరిశ్రమల్లో ఉద్యోగావకాశాలు కల్పిస్తామని ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి భరోసా ఇచ్చారు.
తెలంగాణ రాష్ట్రంలో గంజాయి, డ్రగ్స్ గురించి ఎవరైనా ఆలోచన చేయాలన్నా, నిద్రలో ఆలోచన చేయాలన్నా భయపడాల్సిన పరిస్థితులు కల్పిస్తాము అని చెప్పినాం. అందుకే Telangana anti narcotics bureau D G P cadre ఆఫీస్తోని వందలాది మంది అధికారులను కేటాయించి ఒక ప్రత్యేకమైన ఆర్గనైజేషన్ మొదలుపెట్టి ఈరోజు తెలంగాణ రాష్ట్రం మూల మూలన ఈ గంజాయి మూలాలను, డ్రగ్స్ మూలాలను ఏరివేసే కార్యక్రమాన్ని తీసుకున్నాం. నాకు చాలా సంతోషం కలిగింది. ఈ కార్యక్రమంలో బ్రహ్మకుమారీస్ కూడా ఈ డ్రగ్స్కు వ్యతిరేకంగా కార్యక్రమం తీసుకోవడం అంటే తెలంగాణ రాష్ట్రానికి మంచి రోజులు వచ్చినాయని చెప్పి నేను ఈ సందర్భంగా చెప్పదలుచుకున్నాను. రైతు సంతోషంగా ఉన్నప్పుడే రాజ్యం సంతోషంగా ఉంటుంది. రైతుల ఆత్మహత్యలను ఆలో ఆపాలన్న ఆలోచనతోటి గర్వంగా ఈ వేదిక మీద నుంచి చెప్పదలుచుకున్నాను. ప్రభుత్వం వచ్చిన ఎనిమిది నెలల లోపే ముప్పై ఒక్క వేల కోట్ల రూపాయల రైతు రుణమాఫీ చేసిన ప్రభుత్వం ఈ దేశంలో ఉంది అంటే తెలంగాణ ప్రభుత్వం చిత్తశుద్ధితోని ఈరోజు యంగ్ ఇండియా స్కిల్ యూనివర్సిటీని తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం ప్రారంభించింది. పరిశ్రమలలో ప్రముఖులైన వ్యక్తులను ఇందులో డైరెక్టర్లుగా తీసుకున్నాం. ఇక్కడ సిలబస్ డిసైడ్ చేస్తారు, విద్యార్థులను సెలెక్ట్ చేసుకుంటారు, వాళ్ళకి శిక్షణ ఇస్తారు. శిక్షణ తర్వాత వాళ్ళందరినీ వాళ్ళ యొక్క సంస్థలలో ఉద్యోగాలు ఇవ్వడానికి ఇవాళ యంగ్ ఇండియా స్కిల్స్ యూనివర్సిటీని మేము ప్రారంభించినాం. తప్పకుండా తెలంగాణ ప్రభుత్వం మీ లీజ్ రెన్యువల్ చేయడమే కాకుండా మీకు అవసరమైన అన్ని సహకారాలు ఇవ్వడానికి మా ప్రభుత్వం స్పష్టమైన విధానంతో ఉన్నది.